ఏలేశ్వరం మండలంలోని పేరవరం గ్రామంలో ఇటీవల విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో పూరిల్లు దగ్ధమై వేమగిరి చిన్ని కుటుంబ పూర్తిగా గృహోపకరణ వస్తువులన్నీ కాలిబూడిదయ్యాయి. ఈ విషయం తెలుసుకుని వివేకానంద సేవా సమితి సభ్యులు బాధిత కుటుంబానికి ఆర్థిక చేయూతనందించారు. దాతలు ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి వీరికి ఆర్థిక సాయం చేయాలని కోరారు. కార్యక్రమంలో వివేకానంద సేవా సమితి అధ్యక్షుడు మైరాల నాగేశ్వరరావు, అడప సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
కరెంట్ తీగలు దగ్గరగా ఉండడం వల్ల ఉండేదే పూరి గుడిసె. అసలు వాళ్ళు ఉండడానికే సరిగ్గా లేదనుకుంటే ఉన్న ఆ గుడిసె కూడా కాలిపోయింది. ఇప్పుడు రోడ్ల మీద పడ్డారు. వాళ్ళు తినడానికి కానీ వండుకోవడానికి కానీ అసలు బతకంటే ఎలా చూడడం కాదు, అసలు భయపడిపోయారు. ఏ విధంగా జరిగింది అన్నది వాళ్ళకి పూర్తిగా తెలియదు. తెల్లరగట్ల జరిగింది. అదృష్టం కొలిది పిల్లల్ని ఏదో తీసుకోగలిగారు. వాళ్ళ బాధ అయితే ఇంకా వర్ణనాతీతం. వాళ్ళకి ప్రస్తుతానికి ఏమీ లేవు. ఆ ఉద్దేశంతో మేము జన విజ్ఞాన వేదిక ద్వారా కొంత ఆర్థిక సాయం చేయడానికి వచ్చాము. అలాగే మీరు కూడా ఎవరైనా సరే సాయం చేయాలనుకుంటే వీళ్ళ నెంబర్ తీసుకుని అందులో పెడతాము. ఆ నెంబర్ తీసుకుని దానికి ఎవరన్నా మీరు సాయం చేస్తే వీళ్ళు కనీసం ఒక పది పదిహేను రోజులు తేరుకున్నారు అనుకోండి, ఆ తర్వాత నెమ్మదిగా వాళ్ళు ఏదో ఒకటి చేసుకోగలరు. ప్రస్తుతానికి అయితే రోడ్డు మీద పడి ఏమీ లేకుండా ఉన్నారు. నా వంతుగా ఒక నెలకు సరిపడా కిరాణా సామాన్లకి గట్రా.